తీర్థ దర్శనం అంటే తీర్థయాత్ర వెళ్ళినప్పుడు అక్కడ తీర్థం అంటే ఒక నదియో ఇదో ఏదో ఉంటే దాన్ని తీర్థ దర్శనం, స్పర్శనం ఆ నీటిలో దిగి మనం స్నానం చేయడం, తర్వాత నామస్మరణం, ఆయన గంగే చ యమునా చైవ గోదావరి నర్మదే సన్నిధిం కురు, ఇట్లా ఆ నదుల పేర్లన్నీ చదువుకుంటూ లేదా సముద్రం పేరు చదువుకుంటూ దాన్ని స్మరించుకుంటూ దాన్ని చేసుకోవడం. ఎందుకని మనం అటువంటి పవిత్రమైన కార్యం చేస్తున్నాం కాబట్టి దాన్ని నామం స్మరించుకుంటూ చేయడం నామస్మరణం. తర్వాత మానవులను నిష్కల్మషులుగా పవిత్రీభూతం చేస్తాయి. నిష్కల్మషం, కల్మషం లేకుండా అంటే అశుద్ధం కాకుండా, కల్మషం అనేది లేకుండా ఈ తీర్థ స్నానాలు చేసి మంత్రోచ్చారణ చేస్తూ కనుక చేస్తే కనుక మనం పవిత్రీకృతం అవుతాం. అందుకోసమే తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు యాత్రాస్థలంలో ఉన్నటువంటి నదీ స్నానం చేయడం అత్యంత అవసరం. అప్పుడు ఆ నదిని, ఆ గొప్పతనాన్ని తలుచుకుంటూ నువ్వు స్నానం చేయాలి. అర్థమైందా? ఓకే. అలానే జలం వలె అంటే ఆ విధంగా అందరినీ పవిత్రం చేసేటువంటి జలం లాగానే సాధువులు అంటే మంచివాళ్ళు, మార్గంలో ఉన్నవాళ్ళు స్వచ్ఛంగా శుద్ధంగా ఉంటారు. వాని దగ్గర దుర్మార్గపు ఆలోచనలు ఉండవు. మంచి విషయంగా చేద్దాము, ఏది చేసినా మంచిగా చేద్దాం అనుకున్నప్పుడు అవతల వాడు అశుద్ధంగాను అపరిశుభ్రంగా ఉన్నప్పుడు వీడి యొక్క శుద్ధత వాడికి అర్థం కాదు. అదే డిస్ప్యూట్. భేదాభిప్రాయం ఎందుకు వస్తుంది? వీడు శుద్ధంగా ఆలోచిస్తాడు, ఆ శుద్ధత వాడలో లేదు. అపరిశుభ్రంగాను అశుద్ధంగాను ఆలోచిస్తాడు వాడు. అందువల్ల ఈ చెప్పే స్వచ్ఛత వాడికి అర్థం కాదు.